ఆత్మీయులారా, పరమ పావనమైన ఉగాది వేళ శుభాకాంక్షాపూర్వక నమస్సుమాంజలితో మనం పరస్పరం భగవంతుణ్ణి ఒకరిలో ఒకరం చూసుకుంటూ పావనమైనటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి శుభాహ్వానం పలుకుతున్నాం. మిత్రులారా, సోదరులారా, గురుబంధువులారా, భగవత్ స్వరూపులారా, మన అందరం మానవులుగా మనంతా ఒకటే, మనందరి యొక్క గమ్యము ఒకటే. అతి ప్రాచీనమైన సనాతన భారతీయ ఋషి దృక్పథంలో సర్వమానవాళి ఒక్కటే అన్నది మన ఉపనిషత్తులు చెప్పిన నిజం, వేదాలు ప్రవచించిన నిజం, సర్వమానవాళికి హితం కూర్చే నిజం అది. కనుక పవిత్రమైనటువంటి వసంతోదయ శుభవేళ చైత్రమాసపు మొదటి రోజున మనం అద్భుతమైనటువంటి మన ప్రాచీన ఋషి సంస్కారానికి నమస్కారం పెడుతూ ఈ సత్సంగాన్ని నిర్వహించుకుంటున్నాం.
ఈ రోజు నుంచి మనం కొన్ని కొత్తవైనటువంటి కార్యక్రమాలకు శుభాహ్వానం పలుకుతూ, వరవడి దిద్దుకుంటూ, మనకు మన సాటివారికి సర్వ విధాలా శ్రేయోదాయకమైన టాక్ షో ప్రారంభిస్తున్నాం. ఈ టాక్ షోలో ఉద్దేశం ఏంటంటే, ఇంతవరకు మనము పూజ్యులు భరద్వాజ master గారి ద్వారా మనం నేర్చుకున్న విషయాలు, సచ్చిదానంద సద్గురుడైన సాయినాథుల వారి గురించి, అదేవిధంగా మనల్ని ఎంతగానో అనుగ్రహించిన వెంకయ్య స్వామి వారి వంటి మహనీయమూర్తుల గురించి, ఇట్లా సత్సంగం పేరున గత యాభై ఐదు సంవత్సరాలుగా సత్సంగాన్ని నిర్వహించుకుంటూ సర్వమానవాళి హితాన్ని కోరి జీవిస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, ఇంత సుదీర్ఘ జీవితానుభవం తర్వాత ప్రస్తుతం ఉండేటువంటి ఈ కాలంలో సత్సంగాన్ని మరింతగా ఈ భావాన్ని ప్రపంచానికి, సర్వమానవాళికి, ముఖ్యంగా యువతీ యువకులకు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా కానీ వారి అవసరమైన రీతిలో కానీ అందించటం అనేది మన అద్భుతమైన కర్తవ్యంగా తోస్తుంది. దానినే పూజ్యులు భరద్వాజ master గారు కోరారు, యువజనం బాగుపడితే సమాజం బాగుపడుతుందని. వివేకానంద స్వామి దాని గురించి శంఖారావం చేశారు. మహానుభావులందరూ కూడా అటువంటి మానవ సమాజపు యువజనోత్సవాన్ని ఊహించారు, కలలుగన్నారు. కాబట్టి మనం కూడా మనవంతు కృషిగా ఈ టాక్ షో ద్వారా వీలైనన్ని అంశాలను మన ఋషి దృక్పథాన్ని, ఆధునిక దృక్పథాన్ని మేళవించి ఏ విధంగా ఆధునిక మానవుడికి ఉపయోగపడుతుందో పరస్పరం తెలియచేసుకుందామనే సదుద్దేశమే దీని వెనక ఉంది. అందుకని ఇందులో మహనీయమూర్తుల గురించి ఉంటుంది, ఆధ్యాత్మికత ఉంటుంది. అదేవిధంగా ప్రపంచం నలుమూలలా ఎవరి గురించి మనం వినదగిన వారో వారందరూ, వారెవరైనా కావచ్చు, వాళ్ళు తత్వవేత్తలే అవ్వాలని లేదు, కాకూడదని లేదు. అదేవిధంగా ఎవరైనా తెలుసుకోదగిన ఉత్తమత్వం కలిగిన ప్రతి వ్యక్తిని గురించి, మహాత్ముల గురించి, పుస్తకాల గురించి, అనేక అంశాల గురించి ఏవి అయితే మానవజాతికి ఉపకరిస్తాయో అట్లాంటి వాటన్నిటినీ కూడా ప్రవచించుకుంటూ వస్తాం. మీరందరూ చేయవలసిన ఉపకారం ఏంటంటే శ్రద్ధగా వినటం, మీ సాటివారికి తెలియచేయటం. ప్రపంచంలో ఉండే చిట్ట చివరి మానవుడికి భగవంతుని పాదాలను నమస్కరించుకొని మనం చేస్తున్న ఈ సత్కార్యం అందాలనేది మన అభిలాష. అందుకు సహకరించిన ప్రతివారికి ముందుగానే మనం నమస్సుమాంజలి ఘటిస్తున్నాం, సహకరిస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా అనేక కోణాలలోంచి మానవాభ్యుదయాన్ని వీలైనన్ని రకాలుగా రీతులుగా ఈ టాక్ షో ద్వారా తెలియచెప్పుకుందామని, పరస్పరం ఒకరికొకరం అందించుకుందామని ఉద్దేశం అన్నమాట ఇది. ఈరోజు టెక్నాలజీ ద్వారా ప్రపంచం ఎంతో దగ్గరైంది కదా. ఆ దగ్గరైన ప్రపంచం ద్వారా వీలైనంత వరకు పరస్పరం మేలు చేసుకుందామనే సదుద్దేశం. ముఖ్యంగా దీనికి కారణభూతులు మనం ఎన్నోసార్లు చెప్పుకుంటాం. ఎవరైనా మనని నీవు మనిషివైనందుకు నీ జీవితంలో సార్థకత ఏమిటి, ఏదైనా మంచి విషయం ఉంటే చెప్పమని అడిగితే, అయ్యా నాకు ఈ జీవితంలో పూజ్యులు భరద్వాజ master గారితో సన్నిహితంగా మెలిగే అవకాశం లభించింది సుమారు రెండు దశాబ్దాల పాటు. ఆ సుదీర్ఘమైనటువంటి ఆయన యొక్క సంసర్గమే, ఆయన పాదాలను నమస్కరించినటువంటి ఆ సందర్భంలో లభించినటువంటి ధర్మమే, ఆయన దయయే, మహాత్ముల దయాయి అనేక విధాల మనకు చేసిన మేలును మన సాటివారితో పంచుకోవటమే మనలో ప్రధానమైనటువంటి ఏదైనా మేలుంటే అది. మనలో ఏదైనా లోపాలుంటాయి మన సంస్కారానివి, ఉత్తమత్వం ఉంటే ఆ పరమ పూజ్యులైన భరద్వాజ master గారి. అందుకని మొట్టమొదటి రోజు ఈ పరమపావనమైన విశ్వావసు ఉగాది నాడు ఆయన గురించే ఒక స్మరణ చేసుకోవటం సర్వ విధాలా శ్రేయోదాయకమని మన భావన. పూజ్యులు భరద్వాజ master గారి గురించి ఇప్పటికి కూడా ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువ, తెలియవలసింది ఎంతో ఎక్కువ. ఆయన ఒక విశ్వమానవుడు, కేవలం మహాపురుషుడే కాదు, మహాపురుషుల గురించి తాను ఎరిగి సాటివారికి చెప్పినవారు. అంతేకాదు, మానవజాతిని ఎంత ప్రేమించటమో అంతగా ప్రేమించినవాడు. సాటి మానవుణ్ణి అతడి అభ్యున్నతి కోసం ఎంతగా అయినా సరే కృషి చేయటానికి సంసిద్ధుడైనవాడు. అంతేకాదు, ఆయన కేవలం ఒక రచయితగానో ఒక సాయిబాబా భక్తుడిగానో ఇలా ప్రపంచంలో వారు చాలామందికి తెలిసి ఉండవచ్చు. కానీ అంతకంటే ఎన్నో కోణాలలో బహుముఖ ప్రజ్ఞాశీలి, ఒక అద్భుతమైనటువంటి జ్ఞానశీలి అయినటువంటి వారు master గారు, భరద్వాజ్ గారు. ఆయన దగ్గరుండే వాళ్ళందరూ master గారు అనేవారు కనుక వారిని మనం కూడా సందర్భశుద్ధితో master అంటున్నాం. వారి పేరు మీ అందరికీ తెలుసు కదా, ఎక్కిరాల భరద్వాజ్ గారు. వారు విద్యానగర్ కాలేజీలో ఇంగ్లీష్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేశారు. ఆ తర్వాత ఒంగోలులో ఈనాడు వారి సమాధి ఉంది. వారు కేవలం ఆయన యాభై సంవత్సరాలు మాత్రమే జీవించారు. కానీ మొదటి ఇరవై ఐదు సంవత్సరాలు అందరూ యువకుల్లాగే ఉంటూ ఒక అన్వేషకుడుగా ఉన్నారు. ఆ మిగతా ఇరవై ఐదు సంవత్సరాలలో సుమారు రెండు వందల సంవత్సరాల కృషి చేయగలిగారు. ఆయనకు ఇరవై ఐదవ సంవత్సరంలో సాయిబాబా వారి సమాధి మందిరంలో ఒక అద్భుతానుభవం ఆయనకు సంప్రాప్తించటం అంతుబట్టని భగవంతుడి దివ్య లీలావిలాసం. ఆయనకు స్పష్టంగా అక్కడ సమాధి కాదు, ఆ మహానుభావుడి దివ్యమైనటువంటి తపస్సు అనుగ్రహం పూర్ణంగా ఉందని ఆయనకు అనుభవం అయింది. అందువల్ల అంతవరకున్న వ్యక్తి వేరు, అక్కడ నుంచి పురోగమించినటువంటి పునర్జన్మకు వచ్చినటువంటి గురుసేవా పరాయణుడైన గురుభక్తుడైన భరద్వాజ master గారు వేరు. ఆయన శ్వాస శ్వాసలో తాను ఏదైతే తెలుసుకున్నారో అది సమస్త మానవాళికి పంచటంలోనే, ఆ గురుభక్తిలోనే తన చివరి శ్వాస దాకా అలా కలిసిపోయారు. ఆ తర్వాత చిన్మయుడై దేహాన్ని విడిచిన తర్వాత కూడా నేటికీ తన పనిని కొనసాగిస్తున్నారు. ఎప్పటికీ తన కృషిని కొనసాగిస్తారని మన దృఢ విశ్వాసం. అందుకని పూజ్యులు భరద్వాజ master గారి పరిచయమే, భగవంతుడి అనుగ్రహమే మన జీవితానికి పునాది అని, అది ఆశీస్సు అని, ఆ విధంగానే మన జీవితం కొనసాగుతుందనే గొప్ప విశ్వాసంతో మనం ఈరోజు చేసే ఏ పని అయినా సరే ఆ మహనీయమూర్తుల అనుగ్రహ విశేషంగా భావిస్తూ పవిత్రమైనటువంటి ఈనాడు ఈ టాక్ షోని ప్రారంభించుకుంటున్నాం. దీని ద్వారా మనం వీలైనంత వరకు సర్వమానవాళికి హితకరమైన అన్ని కోణాలలో, ముఖ్యంగా మహనీయమూర్తుల గురించి, అనేక గ్రంథాల గురించి, మొత్తం ప్రపంచంలో మానవాభ్యుదయాన్ని కోరిన వారి గురించి, మనకు అవసరమైన అంశాల గురించి, అనేక గ్రంథాల గురించి, అవి ఇవి అని లేవు.
ఏదైనా సరే మనకు ఉపయుక్తమైనదేదో అదల్లా మనం ఈ టాక్ షో ద్వారా చెప్పుకుంటాం, దాన్ని వీలైనంతగా విస్తరించుకుంటాం. ఎవరైనా సరే ఒక్కసారి వింటే దాని ప్రభావం మన మనస్సుకు, మనకు, మన జీవితానికి మేలు జరిగేలాగా ఉండేలాగా కృషి చేస్తాం. మీరందరూ కూడా మొదట శ్రద్ధగా విని మీ మీ అభిప్రాయాలు తెలియచేయమని విన్నపం. అదేవిధంగా మానవుడైన వాడు ఎలా ఉండాలి అంటే చైతన్యవంతంగా ఉండే మానవుడు సత్యాన్వేషకుడై ఉండాలి. నిజాన్ని నిగ్గు తేల్చి తాను తేల్చుకున్న నిజంతోనే అలా జీవిస్తూ ఉండడమే సచేతన మానవుడి లక్షణం అని పెద్దలు చెబుతారు. మూఢనమ్మకాలకు ఆధ్యాత్మికతలో కానీ మానవ వికాస పరిణామ క్రమంలో కానీ అవకాశమే లేదు. కనుక ఇటువంటి మహానుభావుల యొక్క వాళ్ళ సాన్నిధ్యంలో మూఢనమ్మకాలకు, అంధవిశ్వాసాలకు అవకాశమే లేదు. కనుక మనకు ప్రత్యక్షంగా లభించిన మహానుభావులు పూజ్యులు భరద్వాజ master గారైతే ఆయన హృదయవాసిగా షిరిడీ సాయినాథుల వారు వారు మానవజాతికి ఎంతోమంది మహాత్ములను తాను గుర్తించి మనకు తెలియజేశారు. అలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు పూజ్యులు వెంకయ్య స్వామి వారు. అంతేకాకుండా ఎన్నో జన్మల రుణమే మనకి ఈ జన్మలో ఎందరో మహనీయమూర్తుల రూపంలో లభిస్తుందని అంటారు. అతి చిన్న వయస్సులో తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం అని తాము చెప్పి మనం చేపట్టుకొని నడిపించి నేర్పించిన సముద్రాల లక్ష్మణయ్య గారు కూడా ఈ సందర్భంలో చిరస్మరణీయులు. అలాగే మనకు విద్య నేర్పినవారు, ప్రతి చిన్న విషయము మనకు తెలియచెప్పినవారు ఎందరో మహానుభావులు. వారందరికీ వందనాలు, అభినందన వందన చందనాలు, పాద నమస్కారాలు, శతసహస్రకోటి ప్రణామాలు అందిస్తూ శుభకరమైనటువంటి ఈ ఉగాది నాడు మీ అందరిలో అవతరించిన పరమాత్మకు కృతజ్ఞతాంజలి ఘటిస్తూ నమస్కారం. మనం మన టాక్ షో, మన సత్సంగం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది అనే పిలుపుతో ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.